మొన్న పల్నాడు వెళ్ళినప్పుడు అక్కడ వైసీపీ కార్యకర్త ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ వస్తే ఒక్కొక్కరిని గంగనమ్మ గంగనమ్మ జాతరలో పొట్టెలు నరికినట్టు రప్పరప్పాడేస్తారు, దాన్ని సమర్థించడం కరెక్టేనంటారు?
అసలు కొంచెమైనా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి ఆ తెనాలిలో పోలీసుల మీద దాడి చేసిన గంజా వాళ్ళకి వెళ్ళి సమర్థిస్తున్నాడు, పరామర్శిస్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి రోడ్డు మీద ఈ మీ పార్టీ కార్యకర్తలు అలాంటి ఫ్లెక్సీలు పెడుతుంటే కనీసం ఖండించకుండా నువ్వు ఇలాంటి మళ్ళీ దాన్ని సమర్థిస్తూ నువ్వు మాట్లాడుతున్నావు అంటే ప్రజలకు నువ్వు అసలు ఏమి సమాధానం ఇస్తున్నావు? నువ్వు జనాల భవిష్యత్తు ఏం కోరుకుంటున్నావు? నువ్వు ఒక కామన్ మ్యాన్ రోడ్డు మీద ఇంకా బతకగలడా అంటే రాజారెడ్డి పాలన తీసుకొస్తున్నావా? ఆల్రెడీ రపరప చేసేసాడండి. రపరప చేసే బాబాయిని చంపాడు, రపరప చేసి తల్లికి అన్యాయం చేశాడు, రపరప చేసి చెల్లికి అన్యాయం చేశాడు, బావను బెదిరించాడు, రప్పరప్ప చేసి ఈ రోజు బోరుగడ్డని లోపల ఉన్నాడు, వల్లభనేని వంశీ లోపల ఉన్నాడు. చాలా మంది ఎమ్మెల్యేలు భవిష్యత్తు నాశనం చేసిన దుర్మార్గపుడు జగన్మోహన్ రెడ్డి. ఇది అర్థం చేసుకోక ప్రజలు రెండు వేల రాజశేఖర రెడ్డి గారు వల్ల వాళ్ళ అబ్బాయి అని జాలి చూపించి ఒక్కసారి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని రప్పరప్ప చేసేసి ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి వనం చేసేసాడు, ఆంధ్ర గంజాయి చేసేసాడు. తర్వాత మద్యపానంతో ప్రతి పేద కుటుంబాన్ని ప్రాణాలు తీసేసిన వ్యక్తి, కల్తీ మద్యాన్ని అమ్మి ప్రాణాలు తీసేసిన వ్యక్తి అండి ఇతను. అంతా నువ్వు ఇంకా నాశనం చేసేద్దామని ఈ రోజు డైరెక్ట్ గా నువ్వు బెదిరిస్తున్నావు. జనాలకి ఏమి చూపిస్తున్నావు నువ్వు? ఏం ఆదర్శంగా నుంచుంటావు? ఒక ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి? పలు పక్క రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా ఉండాలి. అలాంటిది నువ్వు ఈ రోజు మరో బీహార్ని చేస్తున్నావు, నువ్వు మరో ఉత్తరప్రదేశ్ చేస్తున్నావు. నువ్వు నువ్వు పేద ప్రజల కోసం వచ్చినోడివి కాదు. కక్ష సాధింపులు నువ్వు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో నిన్ను లోపలేశారని ఆ కక్షతో నువ్వు ఆ రోజున్న జైల్లో ఉన్నప్పుడు నీకు అందరూ ఈ గంజాయి గాళ్ళు ఇళ్ళు నీకు అలవాటు అయ్యి వాళ్ళ బుద్ధిలాగా నువ్వు ఈ రోజు ఇలా తయారయ్యావు. లేకపోతే చంద్రబాబు గారు జైల్లో వేసావు, ఆయన వచ్చి అలా బిహేవ్ చేయట్లేదే, ఆ చేయట్లే, నువ్వు అలా తయారయ్యావు. నువ్వు పేద ప్రజలని, అమాయకమైన ప్రజలని, ఆ ఒక కామన్ మ్యాన్, ఈ రోజు ఒక కామన్ మ్యాన్ కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ భయపడుతున్నాడు అంటే అది నీ రపరప పాలనే
అంటే ఇప్పుడు రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేయడానికి ఇలా చేస్తున్నాడు అంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే అతను గుర్తుపెట్టుకోవాలి కదా, అతను గుర్తుపెట్టుకోవాలి, అతను ఉనికి అతను కాపాడుకోవడానికి ఏదో ఒక పని చేయాలి. చేసి మొన్న ఏం చేశాడు, నేను అమ్మ ఒడి అమ్మ ఒడి నేను ఇచ్చాను అన్న, మీరు ఇంకా సంవత్సరం అయింది ఇవ్వలేదు అన్నాడు. తల్లికి వందనం రిలీజ్ అయిన దాని గురించి మాట్లాడట్లా, ఆ సబ్జెక్ట్ మారిపోయింది ఇప్పుడు. ఎందుకంటే మళ్ళీ నేను దుమ్మెత్తి పోస్తారు కదా పేద ప్రజలు. ఒక్కొక్క నువ్వు ప్రతి ఇంటికి ఎంతమంది ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తానన్నావు, నువ్వు ఇచ్చింది ఒకళ్ళకి, అది యాభై శాతం మందికే ఇచ్చావు. అది నువ్వు సబ్సిడీ లోన్లు ఎత్తేసి ఇచ్చావు, మద్యపానం మీద డబ్బులు దోచుకొని అవి ఇచ్చావు. కానీ చంద్రబాబు గారు డబ్బులు మద్యపానం రేట్లు తగ్గించి కల్తీ మద్యం తీసేసి ఎస్సీ ఎస్టీ సబ్సిడీ సప్లైలు నిధులు ఇచ్చి, పోలవరం డబ్బులు తెచ్చి, ఆంధ్ర రాష్ట్రం అమరావతికి డబ్బులు తెచ్చి, ఇవన్నీ చేస్తూ తల్లికి వందనం ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. దాన్ని నువ్వు ఎక్కడ నిన్ను మళ్ళీ ఉనికి కోల్పోతావని చెప్పి నిన్న ర్యాలీ పెట్టి నువ్వు కుర్రోళ్లతో రపరపలాడిస్తానని బెదిరిస్తావా? అది నువ్వు టీడీపీ వాళ్ళని బెదిరించట్లా, జనసేన వాళ్ళని బెదిరించట్లా, బీజేపీ నాయకుల్ని బెదిరించట్లా, కార్యకర్తలు బెదిరించట్లా. ఒక ఓటర్ని, ఒక కామన్ మ్యాన్ ని, తన బతుకు తాను బతుకుతున్న వ్యక్తిని భయపెట్టి భయాందోళన చేస్తున్న వ్యక్తి నువ్వు. ఈ రోజు ఒక కామన్ మ్యాన్ ఈ రోజు ప్రశాంతంగా బతుకుతున్నాడు. ఈ రోజు నీ పాలనలో ఎస్సీల మీద, ఎస్టీల మీద ఎన్ని మర్డర్లు చేపించావు, మాచర్లలో ఎన్ని గొడవలు చేపించావు, అధికార నాయకుల మీద ఎంత ఎంత కర్రలు ఎత్తుకొని నరికేలా చేసావు నువ్వు. ఈ రోజు ఆ పాలన లేదు.
అంటే ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ తెలియదు అంటారు అసలు? అది కాదు, ప్లకార్డ్స్ పట్టుకున్నాయి అసలు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
తెలియదండి, ఎందుకంటే తెలియకుండా ర్యాలీకి వచ్చారా? నీకు తెలియదని మరి సమర్థించాలిగా. తెలియదని సమర్థించకుండా అయితే ఏమైంది, మంచిదేగా అని అంటావా? సిగ్గుండాలి ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేసినప్పుడు. ఒక నీ కార్యకర్త ఒక ఎదవ పని చేస్తున్నప్పుడు నువ్వు ఖండించలేకపోతే నువ్వు నువ్వు ప్రజలకు నువ్వు ఏమి అండగా ఉంటావు? ఇంకా నువ్వు ముందు నువ్వు గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, ఇంక నీ పని అయిపోయింది. ఈ రోజు నిన్ను దింపింది ఒక కూటమి ప్రభుత్వం కాదు, నిన్ను దింపింది కామన్ మ్యాన్, ఒక ఉద్యోగస్తులు, ఒక వ్యాపారస్తులు వాళ్ళ కడుపు కొట్టినందుకు నిన్ను దింపారు. ఈ అరాచక పాలనలో మనకొద్దు, ఇది ఉంటే మరో రాష్ట్ర మన రాష్ట్రం ఇంకా అధోలోకంలోకి వెళ్ళిపోద్దని చెప్పి నిన్ను దింపేసిన వ్యక్తులు ప్రజలు. నువ్వు మళ్ళీ ప్రజల జోలికి వస్తున్నావు. ప్రజలతో పెట్టుకున్న ఏ నాయకుడు నిలబడలేదు. గతంలో ఎన్టీఆర్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, కిరణ్ కుమార్ గారు కానీ, వైఎస్ మీ నాన్నగారు కానీ, రోసయ్య గారు కానీ ఏ రోజు ఎవ్వరు కామన్ మ్యాన్ ని గెలకలేదు. ఈ రోజు నువ్వు కామన్ మ్యాన్ జోలికి వెళ్ళావు, అందుకే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. రేపు నువ్వు కూడా గెలవడం జరగదు, ఇది గుర్తుపెట్టుకో.
నిన్న మీడియాతో మాట్లాడుతూ పల్నాడులో కొంతమంది వైసీపీ కార్యకర్త అత్యుత్సాహం చేసి ప్లకార్డ్స్ పట్టుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే ఒక గంగమ్మ జాతరలో పొట్టేలు నరిగినట్టు ఒక్కొక్కరిని రప్ప రప్ప అని పెడితే దాన్ని ఆయన సమర్థించ తప్పు చేశామని మాట్లాడకుండా సమర్థించడం కరెక్టేనంటారు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి.
అసలు ఏ రకంగా కూడా ఒక పిచ్చోడిని అడిగినా కూడా సమర్థించడు. ఎందుకు తెలుసా? ఒక జాతరలో రప్ప రప్ప అని నరకడం ఏంటి? నరికేది ఎవరిని? అమ్మవారికి బలిచ్చే ఒక మేకను కానీ కోడిని కానీ ఒక పురాతకం నుంచి ఆనవాయితీ వస్తుంది కాబట్టి ఒక దేవుడికి నైవేద్యం పెట్టే పద్ధతి అది. దాన్ని మనుషులను నరుకుతానని రప్ప రప్ప అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రిటైర్ అయిపోయిన ఒక వ్యక్తి మాట్లాడాడంటే ఆయన సైకో కాదు, మెంటల్, పిచ్చి, అనేక రకమైన పదాలు వాడొచ్చు ఆయన మీద. ఎందుకంటే ఒక మానవ జన్మ ఎత్తినట్టు మాట్లాడే ఆలోచనలు అయితే ఆయన కాడ లేవు. పులివెందులలో ఈ రోజు వరకు కూడా ఒక రౌడీయిజం, ఒక గోండాయిజం మీద గెలిచిన వ్యక్తి తప్ప ప్రజల్లో గెలిచిన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. అలాగా ప్రజల్ని మోసం చేసి ఏదో భగవంతుడి దయ వల్ల, వాళ్ళ నాన్న దయ వల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఎంత చక్కగా పరిపాలించవచ్చండి ఆంధ్రప్రదేశ్ని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇరవై తొమ్మిది ముప్పై రాష్ట్రాల్లో గొప్ప రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణల అని పిలుస్తారు ఆంధ్రప్రదేశ్ని. అలాంటి రాష్ట్రాన్ని నువ్వు రావణాసురుడి కాష్టలాగా చేసేసి ఇప్పుడు ఈరోజు నూట యాభై ఒక్క సీటు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తే పదకొండుకి దిగజారుగా అంటే ఎంత నీచమైన వాడివి అసలు. శాంతి కోసం ఆడవాళ్ళు అన్న ఆంధ్ర ఇండియాలో కూడా ఆడవాళ్ళు పద్ధతిగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో.
అంటే సినిమా డైలాగ్ చెప్తే తప్పే ఉంది, సినిమాలో డైలాగే కదా అది ఇది అని మాట్లాడుతున్నారు.
అంటే సినిమా డైలాగ్ చెప్తే సినిమా ఫంక్షన్ దగ్గర చెప్పండి, ఎవడైనా ఆస్వాదిస్తాడు. నువ్వు ఒక పొలిటికల్లో ప్రతిపక్షాల్లో ఉండాల్సిన అనుకుంటున్నావు, నువ్వే చెప్పావు నన్ను ప్రతిపక్ష హోదా లేకుండా బయటికి బహిష్కరించారని. మరి అలాంటి ఆలోచన ఉన్నవాడు నువ్వు ఎలా చెప్పగలుగుతావు? నువ్వు మాజీ సీఎం అండి, సాధారణ వ్యక్తి కాదు. సాధారణ వ్యక్తి అంటే ఎవడు పట్టించుకోడు. ఒక మాజీ ఐదు సంవత్సరాలు సీఎం చేసి నువ్వు ఈరోజు ప్రజలతో తిరగదాదు అని మళ్ళీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ఇలా జాతర దగ్గర చెప్పడం చాలా కరెక్ట్ కాదు, అది చాలా తప్పది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నన్ను తెలియకుండా జరిగిందంటారు అది అసలు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి చిన్నపిల్లడు కాదు, ఎందుకు తెలియదు? అన్నీ తెలుసు ఆయనకి. కాకపోతే ఆయన సైకో మైండ్. ప్రజల దగ్గర ఎలా మాట్లాడాలి, ప్రజలకి ఏమి ఇవ్వాలి, ఏం నేర్పించాలన్నది ఆలోచించాలి తప్ప, అంతేగాని నోటికి ఏదొస్తే అది పిచ్చోళ్ళలాగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదండి. నువ్వు ఎప్పుడో పులివెందుల్లోని, నీ అనంతపురంలోని, ఆ కడప జిల్లాల్లో రౌడీజం చేశావంటే ఇప్పుడు కుదరదు. ఇప్పుడంతా రెండు వేల ఇరవై ఐదు, ఏ సందులో కూడా రౌడీజం అన్నది జరగకుండా ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్లో అస్సలు రామరాజ్యం లాగా ఇక్కడ పాలించాలండి. భారతదేశంలో చూడండి, ఇప్పుడు ఈరోజు యోగా డే. భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు యోగా డే పెట్టాడు? మన గొప్పతనం ఇక్కడ ఉన్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ,
అంటే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ర్యాలీ అప్పుడు కొంచెం మంది పల్నాడు నుంచి రాజారెడ్డి రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది, తొక్కి పడేస్తామని పోస్టర్లు రిలీజ్ అవ్వదు, ప్లకార్డ్స్ పట్టుకోవడం కరెక్టే అంటారు అసలు?
అది not correct, అది అసలు కరెక్ట్ కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంకా పిచ్చి రోజుల్లో ఉన్నాడండి, ఆయనకి ఇంకా తెలియట్లా. అందులోంచి బయటికి రమ్మనండి. పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోమనండి. ప్రజలు కొండ మీదకి ఏం చేయాలా, రోడ్లు వేయాలా, చెప్పులు లేకుండా ఎలా తిరుగుతున్నారా, వాటి మీద పెట్టండి. ఈ రప్ప రప్ప రాసేస్తా, గీసేస్తా, కోసేస్తా, నరికేస్తా అన్న రోజులు వెళ్ళిపోయినాయి. ఇంకా అవ్వదు. రాజారెడ్డి కాదు వాళ్ళు.
అంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మళ్ళీ అలాంటిది జరుగుతుంది అంటారు మళ్ళీ?
అసలు మీరు ఎక్కడున్నారు సార్? ప్రజల్లో ఏం నాడి తీసుకుంటున్నారు మీరు? ఆయన అధికారంలో మొన్నటి వరకు పదకొండు వచ్చినాయి కదా, ఇప్పుడు ఒకటి కూడా రాదు, చూసుకోండి. ఎందుకంటే అలాంటి దరిద్రం మనకు వదిలిపోయిందని ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా బతికే ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్కరు సరదాగా జీవిస్తున్నారు. మళ్ళీ దరిద్రాన్ని ఎవ్వడు ఏ ప్రజలు కూడా తెచ్చుకోరు.